Please subscribe Dhanya T V. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
తిరుగుతూ చెప్తున్నా అంటే అంతవరకు కవర్ అయిపోతుంది, కవర్ అవుతుంది అంతవరకు వీడియో అవుతుంది. టూ మినిట్స్ అని ఉండాలి.
అందరికీ నమస్కారం. ముఖ్యంగా ఈరోజు ఈ general election twenty twenty four భాగంలో ఓటర్ లిస్టు ప్రిపేర్ అయిపోయింది. రాబోయే ఎయిటీన్త్ రోజు మనకు నోటిఫికేషన్ వస్తూ ఉంది. అందులో భాగంగా ప్రతి ఒక్కరూ మే పదమూడున జరిగే పోలింగ్లో ఓటు హక్కు వినియోగించుకోవాలి అనేది ఈ SVEEP activity, voter education activity program conduct చేస్తున్నాము. అంటే ప్రతి ఒక్క ఓటరు వాళ్ళ యొక్క ఓటు హక్కును సద్వినియోగం చేసుకోవాలి. అంటే అక్కడ ఆల్ ఫెసిలిటీస్ ఏర్పాటు చేస్తున్నాం అనమాట పోలింగ్ స్టేషన్స్ దగ్గర. వాళ్ళ యొక్క ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని ఎటువంటి ప్రలోభాలకు, అంటే మనీ కానీ ఉచితాలకు కానీ ప్రలోభాలకు కానీ కాకుండా వాళ్ళ ఓటు హక్కును స్వేచ్ఛాయుత వాతావరణం వాతావరణంలో రహస్య ఓటింగ్ పద్ధతి ద్వారా వినియోగించుకోవాలని ఈ యాక్టివిటీ మెప్మా పీపుల్ ఆధ్వర్యంలో కమిషనర్ గారు, పోలీసు వారు, ఆర్ఓ మేడం ఆధ్వర్యంలో మేము ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాము. అందరూ ప్రతి ఒక్క ఓటర్ సుమారుగా రెండు లక్షల నలభై ఆరు వేల మంది ఉన్నారు ఈ కాన్స్టిట్యున్సీలో. వాళ్ళందరూ నైంటీ పర్సెంట్ ఓటు సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను. Thank you.